హలో అందరికీ, ఈరోజు మనం గోపి పువ్వు శనగపప్పు టమాటో కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, కానీ ఇలా చేస్తే సింపుల్గా ఉంటుంది, కానీ టేస్ట్ బాగుంటుంది. ముఖ్యంగా గోపి పువ్వు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనకి. ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసమని నేను స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని వాటర్ని కొద్దిగా బాయిల్ చేస్తున్నాను. ఎందుకంటే గోపి పువ్వులో చాలా చిన్న చిన్న పురుగులు ఉంటాయి, మనం వాష్ చేసినా అవి పోవు. వాటి కోసమని ఒక్కసారి కొంచెం ఆ నీళ్లు మసిలేటప్పుడు ఒక్కసారి ఇలా వేసి ఒక ఐదు నిమిషాలు లేదా ఒక రెండు నిమిషాలు ఉంచినా పర్లేదు, ఉంచేసి తీసేస్తే సరిపోతుంది. అవి ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం కర్రీలో ఆల్రెడీ ఉడికిస్తాం కాబట్టి.
ఇప్పుడు ఆ వాటర్ తీసేసి మళ్ళీ స్టవ్ వెలిగించి వేరే గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటం అనేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాల్సిన అవసరం లేదు, గోల్డ్ కలర్లో రావాల్సిన అవసరం లేదు. లైట్గా కలర్ చేంజ్ అవుతుంది అని అనుకునే టైంలో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత గోపి పువ్వు, టమాటో, శనగపప్పును కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచాలి. ఆ వీడియో క్లిప్ నా దగ్గర మిస్ అయింది, అందుకే నేను పెట్టలేకపోతున్నాను. మూత తీసి చూస్తే ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సగం వాటర్ వచ్చి ఉంటాయి. మళ్ళీ ఒక్కొక్కసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మొత్తం వాటర్ ఇంకిపోయి ఉంటాయి. ఈ టైంలో ఉప్పు వేసుకుంటే ఇంకా వాటర్ రిలీజ్ చేస్తుంది, మొత్తం అంతా కూడా మగ్గిపోయడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఉప్పు ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి అలాగే ఉంచాలి సిమ్లో. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మొత్తం మగ్గిపోయి ఉంటుంది, గట్టిగా అయిపోయింది ఇప్పుడు మన కర్రీ అనేది. ఈ టైంలో మనం కావలసినంత టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా పౌడర్, ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక నేను చూపిస్తున్నాను చూడండి, చాలా కొద్దిగా యాడ్ చేసుకున్నాను నేను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత అలాగే మంట సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు పైకి నూనె తేలిపోతుంది, అంటే మొత్తం మిక్స్ చేసిన తర్వాత పైకి ఆయిల్ వస్తుంది. ఈ టైంలో మనకి ఎంతైతే గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే ఉంచాలి. తర్వాత మూత తీసి కలుపుకోవాలి. మన ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఇంకా గ్రేవీ ఎక్కువ ఉంది అని అనిపిస్తే కనుక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి అలాగే ఉంచండి, కొద్దిగా దగ్గరకు అవుతుంది. నాకు ఇంకొంచెం దగ్గరకు కావాలి కర్రీ, అందుకని మూత పెట్టి అలాగే ఉంచాను. ఇప్పుడు నా కర్రీ రెడీ అయిపోయింది. నాకు కావాల్సినంత గ్రేవీ అయితే సరిపోయింది. నేను స్టవ్ కట్టేసి ఇప్పుడు పక్కకు తీస్తున్నాను. నా కర్రీ అయితే రెడీ అయిపోయింది.